Good morning leaders. నాకు చదువు రాదు కానీ నాకు స్టేజ్ ఎక్కాలంటే డబ్బులు పడుతుంది. కానీ ఇంతమందిలో మాట్లాడాలంటే కొంచెం భయం కూడా. చదువు రాదు కాబట్టి కొంచెం చదువుకున్న వాళ్ళు ఏమనుకుంటారు, చదువు రాని వాళ్ళు మాట్లాడితే కొంచెం అదో రకంగా అనుకుంటారు. అవునా కాదా? నా పేరు వెంకటలక్ష్మి, మాది మంచిర్యాల. నేను కూరగాయలు అమ్ముకుంటా. కానీ ఫస్ట్ ఏంటి అంటే నేను ఇష్టంతో కష్టాల నుంచి వచ్చిన ఇష్టంతో పనిచేసేది. యాభై కిలోల బరువు ఎత్తినా కానీ నాకు ఐదు కిలోలతో సమానం అనిపించేది. కానీ ఇష్టంతో చేసేది ఆ పని. కానీ నాకు ఇష్టంతో చేసిన కష్టాలు ఉన్నాయి, ఇంకేదైనా దొరికితే బాగుండు అనిపించేది. ఎంత కష్టమైనా మంచిగా ఇంకో పని చేయాలని ఉండేది. ఎస్టీది కుమార్ సారు నన్ను జాయిన్ చేసిండు, Rashmita madam, Ravi sir, M S R గురువు గారికి నా పాదాభివందన. నాకు సపోర్ట్ చేసుడు ఎవరు కిరణ్ సారు, భాగ్య మేడం. నాకు ఎక్కడున్నా కానీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, నాకు చదువు రాదు కానీ నాకు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. అందు గురించి నేను నాకు చదువు రాదు అని నేను ఇప్పుడు ఫీల్ అవుతాను, అప్పుడు ఫీల్ అయినా. చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, నేను చదువుకోకున్నా కానీ. కానీ ఎస్టీ వచ్చినాక నేను సంపాదించాలనుకున్నా, కానీ నా చదువు రాదు, నాకేమి తెలియదు. నేను ఎటు తిరిగినా కానీ ఒక గల్లి పోతే ఒక గల్లి తెలియదు. తెలియకున్నా కానీ నాకు మీటింగ్కి వచ్చినాక ఖచ్చితంగా నేను గెలవాలని టార్గెట్ మాత్రం పెట్టుకున్నా. కానీ ఎస్టీలో నాకు గెలవాలని టార్గెట్ పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు డైమండ్ డైరెక్టరు నాకు ఈ ఎస్టీ వచ్చిన పైసలతోని నాకు బండికి ఇస్తుండే ఒకటి బండికి ఇస్తే ఒక అరవై డెబ్బై వేలు కట్టిన, లక్ష రూపాయలు అప్పు కట్టిన. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాక కూడా లక్ష రూపాయలు అప్పు కట్టిన, బండికి ఇస్తే తేరిండు. బండికి ఇస్తే తేరినా కానీ వాళ్ళు ఇప్పుడు నాకు అప్పు తీస్తానని పిలుస్తాను రమ్మని ఫోన్ చేసి. కానీ ఇక నాకు అప్పద్దు, నాకు తీసుకున్నది ఉన్నది ఇప్పుడు ఉన్నది చాలు, నాకు అప్పద్దు ఏమద్దు అని చెప్పి నేను అంతలే ఉంటాను. నాకు ఇక అప్పులేం లేవు. నేను ఖచ్చితంగా ఇలా ఎస్టీగా నిలవాలి, నా కొడుకులకు వచ్చే సంవత్సరం కారు గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటాను. ఖచ్చితంగా ఇలా నిలబడ్డా. ఏం కావాలన్నా ఉన్నది, ఎంత కావాలన్నా ఉన్నది, కావాలి నాకేంటిది, నాకు మాత్రం మాట్లాడ రాదు కానీ నా మనసులో ఉంటుంది, చెప్పడానికి రాదు అంతే. ఖచ్చితంగా నేను గెలుస్తా సంవత్సరానికి.
డిసెంబర్ వరకు రెండు లక్షలు కారు తీయాలని గోలు పెట్టుకొని చేస్తాను. నలభై నాలుగు వేలు ఇప్పుడు నా చెక్కు. తగ్గేదే లేదన్న మాత్రం. వచ్చే బూట్ క్యాంప్ వరకు ఖచ్చితంగా కారు తీసుకొని అదే కారు నా కొడుకులతో తీసుకొని అతనంతకే అందరికి కావాలి కదా. మీరు కూడా రావాలని అనుకుంటే ఖచ్చితంగా ఇవాళ ఈ బూట్ క్యాంప్ వచ్చింది కదా, వచ్చే బూట్ క్యాంప్ వరకు నాకు లక్ష.